హాయ్ వర్స్, నేను మీ డాక్టర్ m z a askary. నేను ఎండి యునాని అండి. మగవాళ్లలో అంగస్తంభన సమస్య చూస్తాను. అలాగే సంతానలేమి సమస్య, అంగం ఆకారం పాడైపోవడం, సైజ్ పాడైపోవడం, అలాగే సుఖవ్యాధులు సిఫిలిస్, గనేరియా, జెనిటల్ హెర్పెస్ కూడా చూస్తానండి. మా దగ్గర ట్రీట్మెంట్ అవుతుంది. సంతానలేమి సమస్య కూడా చూస్తానండి, మా దగ్గర ట్రీట్మెంట్ ఉంది. అలాగే ప్రాస్టేట్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ చూస్తానండి మా దగ్గర. అలాగే రక్తనాళాలన్నీ బ్లాకేజ్ అయిపో అయిపోవడం, గుండె వీక్ అయిపోవడం, ఆర్టీరియోజెనిక్ ఈడీ దాన్ని చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి కొలెస్ట్రాల్ వల్ల, అతి బరువు వల్ల అంగంలో స్తంభన ఎందుకు తగ్గుతుంది? ఇప్పుడు మన శరీరంలో ఇప్పుడు చిన్న పిల్లగాడు ఉండి చూడండి, ఒక చోట కూర్చోడు, ఆడుకుంటుంటాడు, ఎప్పుడు చూసినా అల్లరి చేస్తాడు. ఎందుకంటే రక్తం బ్లడ్ విస్కాసిటీ నార్మల్గా ఉంటుంది. మనం కూర్చొని కూర్చొని మన రక్తం రక్తం చిక్కగా అవుతుంది. రక్త ప్రవాహం బాడీలో తగ్గడం వల్ల ఊబకాయ, గుండెలో బ్లాకేజ్, అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం, అంగం పూర్తిగా స్తంభించకపోవటం, చేతకు రాకపోవటం, మజిల్స్ వైపు మొత్తం రక్తం రాకపోవటం వల్ల మయల్జియా, నరాలు నొప్పి ఉండటం, న్యూరాలజియా, నర్వ్స్ అన్ని వీక్ అయిపోవటం, అంటే రక్త ప్రసరణ సరిగా జరగకపోవటం వల్ల కూడా శరీరంలో చాలా రోగాలు వస్తాయి. రక్తం విస్కాసిటీ బాగుండాలి, రక్తం చిక్కగా ఉండకూడదు. కొలెస్ట్రాల్ వల్ల రక్తం చిక్కగా అయిపోయింది అనుకోండి, అంగం వైపు రక్త ప్రసరణ రాకపోవటం వల్ల ఆర్టీరియోజెనిక్ ఈడీ అనే సమస్య రావచ్చు. ఆల్రెడీ ఎన్నో వీడియోలు చెప్పానండి. బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్, ట్రైగ్లిసరైడ్స్ బాగా పెరిగి ఉంటే టెస్టాస్ట్రోన్ హార్మోన్ తగ్గొచ్చు. సెక్స్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ అనే ఒక ప్రోటీన్ వస్తుంది, ఆ ప్రోటీన్ తగ్గొచ్చు. రక్త ప్రసరణ అంగం వైపు తగ్గొచ్చు. అలాగే రక్తం చిక్కగా కావచ్చు. అంగం వైపు రక్తం వచ్చే రక్తనాళాలు కుచించుకుపోవచ్చు. రక్త ప్రసరణ సరిగ్గా కొనసాగకపోవటం వల్ల అంగం గట్టిగా పడకపోవచ్చు. చాలామంది ఇప్పుడు మా దగ్గర ఊబకాయ, పొత్తి కడుపు చాలా పెద్దగా ఉండి అంగం వైపు అంగం చిక్కుపోయి తల తామెత్తల లోపలికి పోయి కూర్చుంది, రిట్రాక్ట్ అయిపోయింది పెనిస్ అంటుంటారు. పొత్తి కడుపులు బాగా కొవ్వు కూడుకుంటే అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ సరిగా రాకపోవటం వల్ల దాని న్యూట్రిషన్ కావాల్సినంత ఆహారం, కావాల్సినంత రక్తం రాకపోవటం వల్ల అంగం కూడా అనారోగ్యంగా మారుతుంది. కాబట్టి నీళ్లు బాగా తాగాలి, ఎక్సర్సైజ్ బాగా చేయాలి, daily four to five litres నీళ్ళు తాగాలి, వన్ పాయింట్ ఫైవ్ లీటర్ మనకు మూత్రం రావాలి, అన్నం బాగా నమిలి తినాలి, ఎక్సెస్ ఫుడ్ తీసుకోకూడదు, అతిగా తినకూడదు, కార్బోహైడ్రేట్ కొవ్వు ఉన్న డైట్ అస్సలు వాడకుండా ఉండాలి, కంటి నిండా నిద్ర తీసుకోవాలి, బాగా ఆకుకూరలు బాగా తీసుకోవాలి, మనం వెయిట్ పెరగకుండా చూసుకోవాలి. ఇట్లాంటి సమస్య మీకు ఉండి ఉంటే నాకు సంప్రదించండి. ఈ సమస్యతో మీ సమస్య శాశ్వతంగా మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. అంగం వైపు రక్త ప్రసరణ జరగకపోయినా దానికి మంచి పెట్టే మందులు ఉంటాయి, పూసే కొన్ని తైలాలు ఉంటాయి, అన్ని పెట్టి ఓరల్ మెడికేషన్స్ కూడా ఉంటాయి. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. పొడి కూడా నేను తెలియజేస్తాను.